జైనథ్ మండలంలోని ప్రసిద్ధ పూసాయి ఎల్లమ్మ తల్లి జాతర వేడుకలకు సర్వం సిద్ధమైంది. ప్రతి ఏటా పుష్యమాసం అమావాస్య నుండి మాఘమాసం వరకు నెల రోజుల పాటు జాతర జరగడం ఆనవాయితీగా వస్తుంది. సోమవారం నుండి జాతర ప్రారంభం కాగా ఆలయాన్ని అందంగా ముస్తాబు చేశారు. జాతర ప్రారంభం సందర్భంగా గ్రామ మహిళలు అమ్మవారికి సామూహిక బోనాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. ప్రధాన వీధుల గుండా డప్పు చప్పుళ్ల నడుమ శోభాయాత్ర నిర్వహించిన అనంతరం ఆలయానికి చేరుకున్నారు మహిళలు. అమ్మవారికి బోనాలు సమర్పించి తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఇక జాతరను పురస్కరించుకుని జిల్లాతో పాటు పక్కనే ఉన్న మహారాష్ట్ర నుండి సైతం వేలాదిగా భక్తులు తరలివచ్చి ఆలయాన్ని దర్శించుకుంటారు. ముఖ్యంగా ఆది, మంగళ, బుధవారాల్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇందుకు గాను నిర్వాహకులు అవసరమైన ఏర్పాట్లు చేశారు. భక్తులు స్నానం ఆచరించడానికి కోనేరు సిద్ధం చేయగా అందులో స్నానం చేస్తే చర్మ వ్యాధులు నయమవుతాయని భక్తుల యొక్క విశ్వాసం. భక్తులు ఇంటిళ్లపాది వచ్చి ఇక్కడే పిండి వంటలు తయారు చేసి అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తారు. పూసాయిలో నెల రోజుల పాటు జరిగే జాతర వేడుక సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు పూర్తి ఏర్పాట్లు చేస్తున్నారు.
పూసాయి గ్రామంలో ఈరోజు అమావాస్య నుండి ప్రతి అమావాస్య నుండి నెల అమావాస్య వరకు జాతర జరుగుతుంది. ఇంటింటి నుంచి బోనాల పండుగ డప్పు వాద్యాలతో అందరూ కలిసేస్తారు. ఇతర మహారాష్ట్ర నుంచి, మన Adilabad నుంచి, ఎక్కడెక్కడి నుంచో ఇక్కడ ఎల్లమ్మ తల్లికి మొక్కడానికి వస్తారు. అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
పూసాయి అంటే సాయి అంటే తల్లి, బాబా అంటే తండ్రి, సాయి అంటే ఎల్లమ్మ కాబట్టి, శంకరుని బిడ్డ కాబట్టి పూసాయి అని ఇక్కడ పూసాయి పేరు వచ్చింది.
ఈరోజు పూసాయి గ్రామంలో పుష్యమాస అమావాస్య రోజు ప్రతి ఇంటిన బోనం వండుకొని ఊరంతా కలిసి డప్పులతోని మరియు డప్పు వాయిద్యాలతోని ఊరందరూ కలిసి ఇక్కడ ఎల్లమ్మ కాడికి రావడం జరుగుతుంది. ఫస్ట్ రోజు పూసాయి గ్రామంలో మరి కమ్మటి వంటతోనే మనము.